లాలి పాటలు జో జానకి రామ జోజో చక్కని పాట. జో జానకి రామ జో జో సుధామ లాలి జో జానకి రామ జో జో సుధామ లాలి దశరథ రామ రామ శ్రీరామ జో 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 లాలి జో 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 జానకి రామ జో జో సుధామ లాలి. జనక సుత సీతమ్మానందము పొంగ పాల సముద్రపోటటల పానా పరమరచి జో జానకి రామ జో జో సుధామాలాలి దశరథ రామ శ్రీరామ జో జో. జనక సుత సీతమ్మ ఆనందము ఉప్పొంగ పాల సముద్ర పటల పానా పరమర్చి జో జో పటిక బెల్లము పాలు పళ్ళ రసములిచ్చి పరిమళపు గ్రంథాణ పణతి నిన్ను సేవింప జో జానకి రామ జో జో సుధామా లాలి దశరథ రామ శ్రీరామ జో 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 జానకి రామ జో జో సుధామాలాలి దశరథ రామ శ్రీరామ జో జో. తపసి యాగముగాంచి తాటకిని వధించి అలసిన శ్రీరామ హాయిగా నిదురపోవయ్యా. తపసి యాగముగాంచి తాటకిని వధించి అలసిన వయ్య శ్రీరామ హాయిగా నిదురపోవయ్యా. జో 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 లాలి జో జో లాలి జో జానకి రామ జో జో సుధామ లాలి నిదురపోవయ్య శ్రీరామ.
ధరణిలో ఇంటింట సిరి సంపదలు పొంగ నిత్య కళ్యాణంబు పచ్చతోరణము మనగా. జో జానకి రామ జో జో సుధామ లాలి దశరథ రామ రామ శ్రీరామ జో జో లాలి సుధామ. జాలి గుండెల సీత మేలుకొనియున్నది దయయుంచి నిదురపోవయ్యా దానవాంతక రామ. జాలి గుండెల సీత మేలుకొని యున్నది దయయుంచి నిదురపోవయ్యా దానవాంతక రామ. అలసినావయ్య రామా నిదురపోవయ్యా అలసినావయ్య రామా. నిదురపోవయ్య హాయిగా నిదురపోవయ్యా జో జానకి రామ జో జో సుధామలాలి దశరథ రామ శ్రీరామ కౌసల్యనందన కారుణ్యధామ భక్తజన కోటి రక్షక. జో జో రామ లాలి సుధామ నిదురపోవయ్య శ్రీరామ అలసినావయ్య హాయిగా నిదురపోవయ్యా. జాలి గుండెల సీత మేలుకొనియున్నది దయ ఉంచి నిదురపోవయ్యా దయ ఉంచి నిదురపోవయ్యా దానవాంతక శ్రీరామ. నిదురపోవయ్య దానవాంతక శ్రీరామ. జో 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 జానకి రామ జో జో సుధామ లాలి జో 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 రామ జో జో రామ హాయిగా నిదురపో రామ హాయిగా నిదురపో రామ హాయిగా నిదురపో రామ అలసినావయ్య రామ. జో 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 లాలి జో జో లాలి జో జో లాలి జో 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 రామ జో జో.